చవి చూడవలసిన వాళ్ళమే కానీ సజీవులు అనేవారు ఇక్కడ ఈ భూలోకంలో ఎవరు ఉండరు. కాబట్టి మా నాన్నమ్మ చనిపోయింది. ఒక జన్మదినము కంటే ఒక మరణ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఎంతో మేలు. ఆ తల్లిగారు చేసిన ప్రార్థన అనుభవాన్ని బట్టి ఈ కుటుంబం ఆశీర్వదించబడింది. ఆ పిల్లలకు ఘనత అనేది వీళ్ళకు వచ్చిన మొదటిది అది. ఈ కుటుంబంలో నిత్యము ప్రార్థించింది కాబట్టి ఆ ప్రార్థన వాళ్ళ కుటుంబాలకు వాళ్ళ పిల్లలకు ప్రాకారమై నిలిచి ఈ రీతిగా ఆరాధించటానికి, దేవుని కొనియాడటానికి ఆయన కృప మాత్రమే మనకు ఇచ్చాడు. మన బలాలు కాదు, మన శ్రేయస్సులు కాదు, మన ఉన్నతమైన స్థితులు ఎప్పటికీ కావు. అవి మన అమ్మటే ఏమి రావు. హల్లెలూయా. మనిషికి మనసే సరసాలురా, మమతల అనురాగాలు బంధాలురా, వల్ల కాటి వరకేర భవబంధాలు, ఏ కళ్యాణికి చేరవుర అనుబంధాలు, ఏ కళ్యాణికి చేరవుర అనుబంధాలు. నల్లనైన పనులు మానుకో, నిరంతరం ప్రభుని వేడుకో. నల్లనైన పనులు మానుకో, నిరంతరం ప్రభుని వేడుకో. మూడు నాళ్ళ ముచ్చటి కోసం ఈ మనిషి పడే తపన చూడరా, మూడు నాళ్ళ ముచ్చటి కోసం ఈ మనిషి పడే తపన చూడరా. నీటి బుడగలాంటి జీవితం ఏనాడు సమసిపోవును యుద్ధం, నీటి బుడగలాంటి జీవితం ఏనాడు సమసిపోవును యుద్ధం. మూడు నాళ్ళ ముచ్చటి కోసం ఈ మనిషి పడే తపన చూడరా, మూడు నాళ్ళ ముచ్చటి కోసం ఈ మనిషి పడే తపన చూడరా. ఇంద్రధనుసు లాంటిదోయి ఈ సంసారం, కనిపించి మాయ మాయ రంగుల వలయం, ఇంద్రధనుసు లాంటిదోయి ఈ సంసారం, అది కనిపించి మాయ మాయ రంగుల వలయం. గడ్డి పూలాంటిదోయి ఇలలో సౌఖ్యం, గడ్డి పూలాంటిదోయి ఇలలో సౌఖ్యం. ఇది పాపానికి జీతం, మనిషికి మరణం. ఇది పాపానికి జీతం, మనిషికి మరణం. నిత్యమైన సుఖము వెతకరా, నిరంతరం ప్రభుని వేడరా. నిత్యమైన సుఖము వెతకరా, నిరంతరం ప్రభుని వేడరా. హల్లెలూయా.
గంధం దేవదానం గారు ఇప్పుడు మనకు వాక్య పరిచర్య చేస్తారు.
శివయ్య బామాడిదేమో అందరు గ్యాస్ ట్రబులు కాబట్టి తొందరగా చెప్పేసేయి అన్నాడు. ఇందాక పెనుమాక డేవిడ్ గారు శారాను జ్ఞాపకం చేశాడు. బైబిల్ అంతటిలో పాత నిబంధనలో కానీ నూతన నిబంధనలో కానీ ఒక మహిళ వయసు ఒక శారాను గురించి దేవుడు రాశాడు. శారా అనగా, శారాయి అనగా జగడగొండి శారాయి అనే పేరును మార్చి దేవుడు శారా అనే పేరు పెట్టాడు. అనగా మహారాణి. చిన్నం నరసింహారావు గారు, చిన్నం కామేశ్వరమ్మ వారికి బహుమానం ఇచ్చిన కుమారులను కుమార్తెలను చిన్నం వంశవృక్షాన్ని వారు ఒక ఉన్నతమైన వ్యక్తులుగా చేశారు. బైబిల్ పండితులు ఏమంటారంటే, తల్లిదండ్రులు తమ పిల్లలను ఒకటి హీరోలుగా చేస్తారు అంట, రెండు నీరోగా చేస్తారు అంట, మూడు జీరోగా చేస్తారంట. అమ్మాయి అసలే రంగు తక్కువ, వచ్చేవాడు సెలెక్షన్ చేసుకుంటాడో లేదో, 11 వరకు వండుకోమ్మా, ఏం చేస్తారు? జాగ్రత్త. కానీ బైబిల్లో ఉన్న తల్లిదండ్రులు తమ పిల్లలను, మోషే తల్లిదండ్రులు తమ పిల్లలను నాయకులుగా చేశారు. ఏం చేశారు? నాయకులుగా. నీ పిల్లలను ఒక ఉన్నతమైన వ్యక్తులుగా చేయడానికి సదుపాయాలు అక్కర్లేదు. నీకున్న సదుపాయములోనే, నీకున్న వసతిలోనే నీ పిల్లలను ఉన్నతమైన వ్యక్తులుగా చేయగలవు. ఎలాగూ అంటే, నీ పసిపిల్లల ప్రాణము కొరకు రేయి మొదటి జామున నీ చేతులు ఆయన తట్టు ఎత్తు అంటుంది బైబిల్. ఏం చేయాలా? పిల్లల క్షేమం కొరకు తల్లి ప్రార్థన చేయాలి, తండ్రి కూడా ప్రార్థన చేయాలి. యోబు కథ మనకు బాగా తెలుసు. తూర్పు దిక్కు జనులలో యోబు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనం విసర్జించిన వాడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు. తూర్పు దిక్కు జనులలో అతడే గొప్పవాడు. కానీ సంపదను బట్టి సంతోషించలేదు. కానీ యోబు కుటుంబం పెద్ద కుటుంబం, 7 కుమారులు, 3 కుమార్తెలు. ఆ దేశములో వెదికినను అటువంటి సౌందర్యవంతులు లేరంట. అటువంటి కుమార్తెలు ఇచ్చాడు దేవుడు. కానీ యోబు మొదటి అధ్యాయము 8వ వచనములో ఏం చదువుతామంటే, వారి వారి విందు దినములు పూర్తి కాగా తన పిల్లలు పాపము చేసి దేవుని కోపానికి, దేవుని శాపానికి, దేవుని ఉగ్రతకు ఎక్కడ గురి అవుతారని ధనవంతుడైన యోబు, యథార్థవంతుడైన యోబు, దేవుని యందు భయభక్తులు కలిగిన యోబు, చెడుతనం విసర్జించిన యోబు అరుణోదయమే లేచి. ఎప్పుడు లేస్తున్నాడు? మనం ఎప్పుడు లేస్తున్నాము? పాలోడు వచ్చి లేపేంత వరకు లేకలేకపోతున్నాం. పైగా వంతులు పెట్టుకుంటా ఉన్నాం. పిల్లప్పుడు నాకు కొడుకు కూతురు, నా కూతురు అనేది రే డేవిడ్ నువ్వు పోరా అని, మే నేను నిన్న పోయినా మే నువ్వు ఈరోజు పో. ఇంటి ముందర పాలు తెచ్చుకోవడానికి ఇంటి ముందర వంతులు వేసుకుంటున్నాం. కానీ ఏ కుటుంబం అయితే అరుణోదయమే లేచి దేవుని తట్టు చూస్తుందో ఆ కుటుంబాన్ని దేవుడు ఉన్నతమైన వ్యక్తులుగా చేస్తాడు. కారణం ఏమంటే ఆ కుటుంబము దేవుని యందు భయభక్తులు కలిగిన కుటుంబం. శారా తన భర్తకు విధేయురాలుగా ఉన్నది.
దేవుడు పిలిచాడు అబ్రహామును. దేవుడు 3 వదులుకోమన్నాడు. అబ్రహాముకి ఎన్ని ఇచ్చాడు? ఇప్పుడు అంత చదవాల్సిన పనిలే. మా బసవయ్య శకశకలాడుతున్నాడు, నువ్వు చెప్పిన సమయం అయిపోతే మేము పోయి భోజనానికి కూర్చుంటాం అంటున్నాడు. అందుకని నీ ఊరును, నీ బంధువులను, నీ దేశాన్ని వదిలిపెట్టు అన్నాడు.
దేశాన్ని విడిచిపెట్టు.
కానీ అబ్రహామునకు 7 ఆశీర్వాదాలు ఇచ్చాడండి. ఎన్ని ఇచ్చాడు?
7
ఎన్ని వదులుకున్నాడు?
3
3 వదులుకుంటే దేవుడు ఎన్ని ఇచ్చాడు?
7
కారణం ఏమంటే అబ్రహాము దేవుని పిలుపునకు లోబడ్డాడు. 11వ హెబ్రీ పత్రిక 8వ వచనం. అబ్రహాము పిలువబడినప్పుడు ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనై ఉన్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక.
బయలు వెళ్ళాను.
ఇప్పుడు భర్తతో పాటు శారా కూడా వెంబడిస్తా ఉంది. శారా అందాల రాశి, శత్రువుల ఎదుట ఆమె అందాన్ని పొగడబడింది. కానీ నేను అందగత్తెని కదా అని తన భర్తని ఎక్కడే గాని ఒక చిన్న మాట కూడా మాట్లాడలే. మనమైతే అబ్బాయి ఎక్కడికి వెళ్తున్నావు? అక్క సెంటర్కి వెళ్తున్నాను అక్క. అదే ఆ పనికి మాలినవాడు ఉన్నాడేమో రమ్మని మీ బావ పొద్దున పోయినాడు, అల్లాన్ని పోయినాడు, ఇంతవరకు రాలే. చూసారా ఏమంట, పనికి మాలినోడు పొద్దున పోయాడు రమ్మనంట. కానీ శారాని గురించి ఏం చెప్తామంటే పేతురు పత్రికలో ఉంది, శారా తన భర్తను యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను.
లోబడి
నాగేశ్వరరావు గారి, నరసింహారావు గారికి మరి కామేశ్వరమ్మ గారు అన్ని విధాలుగా ఆమెను ఎప్పుడు పలకరించినా సంతోషంతో పలకరిస్తుంది తప్ప ఒక బాధగా ఎప్పుడు లేదు.
నరసింహరావు లోబడి లోబడి
ఆమె చివరి దినాలలో అత్తమ్మ నీకోసమే నేను మీ ఇంటికి వచ్చాను అనేవాడిని. చాలా నవ్వేది, ఎప్పుడూ సంతోషపడేది. నాకు అవసరతలు ఉన్నాయి, ఎక్కర్లు ఉన్నాయి అనే ఆలోచన ఆమె ఎప్పుడూ చూపించుకోలేదు. తన కుటుంబాన్ని, తన వంశాన్ని ఒక ఉన్నతమైన వ్యక్తులుగా చేసింది. శారా తన భర్తకు విధేయత చూపింది. శారాను దేవుడు ఆశీర్వదించాడు.
ఆశీర్వదించాడు.
దేవుడు ఏమంటాడంటే, అబ్రామ్ ఇదిగో నేను ఆమెను ఆశీర్వదించాను.
ఆశీర్వాదించాడు.
శారా ఆతిథ్యం ఇవ్వడములో ముందు స్థానములో ఉంది. ఈ చిన్న ఎండకే మనం ఇబ్బందికి గురి అవుతున్నాం. కానీ ఎండవేళ ఆదికాండం 18వ అధ్యాయంలో ఆ ముగ్గురు దేవదూతలు కనపడ్డారు. ఇప్పుడు అంటున్నాడు, అమ్మాయి రొట్టెలు కాల్చు అంటున్నాడు. మన మాదిరి గ్యాస్ స్టవ్లు లేవు, కరెంటు పొయ్యిలు అంతకంటే లేవు.
లేవు. కట్టె
కానీ ఆమె ఎప్పుడైతే ఆతిథ్యం ఇచ్చిందో ఒక గొప్ప వాగ్దానం పొందింది. అమ్మాయి మరలోసారి మీ ఇంటికి వస్తాను, మీ ఇంట్లో మూడో వ్యక్తి ఉంటాడు.
కుమారుడు
కనుక తల్లిదండ్రులు తమకు బహుమానం ఇచ్చిన పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. వారు ప్రభు యొద్ద చేర్చబడ్డారు. మరి సజీవులుగా ఉన్న మన స్థితి ఏమి? మనం ప్రభుని అంగీకరించామా? మనం యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతున్నామా? తల్లిదండ్రులు ప్రభులేక మనం నడిపించినప్పుడు అబ్రహాం లింకన్ అన్నట్టు ఆయన ఒక మాట అన్నాడు తన తల్లిని గురించి, నా తల్లి వంటి తల్లి ప్రతి యవనస్తునికి ఉంటే ఈ ప్రపంచములో జైలే అక్కరలేదు అన్నాడు. ఈ జైలే అక్కరలేదు అన్నాడు.
అక్కర్లే.
శారా దైవభక్తి కలిగినది. ఏం కలిగినది?
దైవభక్తి.
ఇప్పుడు దైవభక్తి ఉండడంలే. ప్రార్థన అంటే ముసుగు అనేది పోయింది కదా. ప్రార్థన అంటే అసలు బైబిల్ కూడా కొందరు తెచ్చుకోవడంలే. ఇప్పుడు తెచ్చుకోలేదు, చేతులు ఎత్తండి అంటే ఇంక వందనాలు కూడా చెప్పరు నాకు. కాబట్టి నాకెందుకు వచ్చింది? కారణం ఏమంటే దైవభక్తిని దినదినము సాధకము చేసుకోవాలి. మేము మాది రాయలసీమ, మా ఊరి పేరు గమ్మత్తుగా ఉంటుంది. యాడికి ఎక్కడ వెళ్తాము అంటాం, కానీ యాడికేంద్రా అని అనుకుంటాం. యాడికి అనే మాట కొట్టండి యూట్యూబ్లో, నా ప్రసంగాలు కూడా వస్తాయి. కానీ మేము చిన్న కొట్టాలల్లో ఉండేవాళ్ళం, పాకల్లో ఉండేటోళ్ళం. మా తల్లిదండ్రులు అన్నమైతేనే అరే ప్రార్థన చేసుకుందాం రా అనేది. ఏమనేది? ప్రార్థన లేనిది మాకు భోజనం పెట్టేవాళ్ళు కాదు, ప్రార్థన చెయ్యంది మాకు అన్నం పెట్టేవాళ్ళు కాదు. అందుకని దేవుడు ఈరోజు అనేక స్థలాలలో వాడుకుంటూ ఉన్నాడు. అలాగే కామేశ్వరమ్మ గారు కూడా తన కుటుంబాన్ని ఉత్పత్తి చేయడమే గాక వారిని ఇప్పుడు వారి యొక్క సంతానాన్ని ఒక ఉన్నతమైన వ్యక్తులుగా చేశారు. వారిలో ఇద్దరు కుమారులు జీవవాక్యం చేతబట్టుకొని దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నారంటే ఇంతకన్నా ఏం కావాలి మనకు? ఇంతకన్నా ఏం కావాలి? చిన్నం ప్రభాకర్ గారి విషయంలో యవనములోనే మరి అక్కగారికి ఆయన ఎంతో సేవ చేశాడు.
ఆమె ప్రభు యొద్దకు చేర్చబడింది. జీవితకాలమంతా మరి తల్లి ఎంతో ఓదార్చింది. తర్వాత తల్లి బలహీనతలతో ఉన్నప్పుడు కుటుంబం యావత్తు ఆమెను ఓదార్చారు. ఆమెను కుటుంబం యావత్తు, చిన్న పెద్ద తేడా లేదు, చిన్నమ్మ పెద్దమ్మ పెదనాయన చిన్నాయన తేడా లేకుండా ఆమెను చక్కగా చూసుకున్నారు. కనుక మన తల్లిదండ్రులను మనం ఎప్పుడైతే ప్రేమగా చూసుకుంటామో మన పిల్లలను ఆయన తరతరాలుగా ఆశీర్వదించు దేవుడు. శారా విశ్వాస వీరురాలు. విశ్వాస జీవితములో ప్రతి ప్రయాణములో అబ్రహామును ప్రోత్సహించేది. కనుక మన ఆధ్యాత్మిక జీవితములో మనం ఇంకా ప్రభుని అంగీకరించామా? మానవుడు పాపములో పుట్టి పాపములో పెరిగి పాపములో జీవిస్తూ పాప పరిహారం కొరకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. మానవ ప్రయత్నములు దేవుని దృష్టిలో మురికి పేలికలు గనక దేవుడే లోకమును ప్రేమించి యేసుక్రీస్తు నామములో భూలోకానికి వచ్చి సర్వ ప్రజల పాప నివారణ కొరకై ఆయన శిలువలో బలియాగమయ్యాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. బైబిల్ ఏమి సెలవిస్తుందంటే యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారికి దేవుడు సిద్ధపరిచిన ఒక పట్టణం ఉందంట. 2వ కొరింథీ పత్రిక చదవండి, 5వ అధ్యాయము మొదటి వచనము. చేతి పనితో గాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియు స్థిరమైన పునాది మనకున్నది.
దేవుని చేత కట్టబడింది, నిత్యమైనది కూడా
దేవుని చేత కట్టబడిన పట్టణం. మనుషులు కాదంట కట్టిండేది అది. అది దేవుని చేత కట్టబడిన పట్టణము మనకున్నది.
కట్టబడింది, నిత్యమైనది.
అందుకని అబ్రహాము లోతు కలిసి నివసించలేనంత విస్తారమైన ఆస్తి వారికి ఉంది, కానీ సంపద మీద లేదు మనసు అబ్రహామునకు. దేని మీద మనసు? హెబ్రీ పత్రిక 11:10. దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూస్తూ ఉండెను.
శిల్పియు నిర్మాణకుడు ఉన్నాడు. ఆ పట్టణం ఎదురు
పునాదులు గల కనుక చిన్న నరసింహారావు గారు మరి కామేశ్వరమ్మ గారు వారు ప్రభు యొద్దకు చేర్చబడ్డారు. మరి సజీవులుగా ఉన్న మన పరిస్థితి ఏమి? మతము మనల్ని రక్షించదు. మత సంబంధమైన కార్యముల ద్వారా మనం దేవుని రాజ్యానికి వారసులు కాలేము. ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని దేవుని రాజ్యమునకు.
పరలోక రాజ్యంలో ప్రవేశించ
కనుక ఈ సమూహములో ఇంకా ఎవరైనా ప్రభుని అంగీకరించకపోతే ప్రభు అయిన యేసుక్రీస్తునందు అంగీకరించాలని మనం చేస్తున్నాం. బైబిల్ సెలవిస్తా ఉంది, ఆయన నామమందు విశ్వాసముంచు వాడెవడో ఆయన నామ మూలముగా వానికి పాప క్షమాపణ
దొరుకును.
అనుగ్రహింపబడును. కనుక ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నారు, నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప
సత్యము జీవమునై నా ద్వారా తండ్రి యొద్దకు
ఎవడును దేవుని యొద్దకు. కనుక మత సంబంధమైన కార్యముల ద్వారా నువ్వు పరలోకానికి వెళ్ళలేవు, కానీ యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట వలన నీవు దేవుని రాజ్యానికి వారసునవుతావు. చివరి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
చిన్న పాట పాడించండి కొంచెం.
లేదు, ఓ చిన్న పాట ఉంది. తర్వాత చిన్న కామేశ్వరమ్మ గారి గురించి ఇంకా ఎవరైనా ఆమెతో ఉన్న అమ్మమ్మ కాదు కాదు ఉంటాను, టెన్షన్ పడాకండి, మా బావ అంతేలే, మా బావ అంతేలే, మా బావ ప్రేమ కలిగిన వాళ్ళే, అయిపోతుంది లేవే.
విజయ విజయ పాట పాడతావా? పాట పాడతావా?
ఎందుకంటే ఇది అమూల్యమైన సమయం. నీతిమంతులను జ్ఞాపకం చేసుకునుట అది మళ్ళా రాదు.
ఆశీర్వాదకరం.
కనుక కామేశ్వరమ్మతో మీకున్న సంబంధాన్ని బట్టి ఒక 2-3 మాటలతో మీరు తెలియజేయాలి. దానికంటే ముందు ఒక చిన్న పాట పాడతారు.
రమ్మ ఇటమ్మ,
రండి అమ్మా, ఎవరు?
ఒక అటు అటు ఇవ్వండి.
అటే ఇస్తాం, అటే అంటే ఇపో.
చిన్నదమ్మా పల్లవిను చరణం అంతే.
కాలెత్తు కాలెత్తు కాలెత్తు.
లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవేసయ్యా.
దేవా, మీ స్తోత్రమైన మీ కృప, జాలి, కరుణామయులు ఎంతో ఎత్తుగా నుంచి నడిపించిన దేవుడు అందుకే చెంచున్నాం ప్రభు. మా యొక్క ఆదిపితలు ఆదాములు ఆజ్ఞ మీరినప్పుడే మీరు వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం ప్రకారము మీరు 2025 సంవత్సరాల క్రితమే పరమ నుండి ఈ లోకానికి మానవ రూపంగా వచ్చి మమ్మందరినీ ప్రేమించి మా కొరకై కలవల శిలువలో ప్రాణం అర్పించి తిరిగి జీవంతో లేచినందుకే చెంచున్నాం ప్రభు. నీ యొక్క కృప ద్వారానే మరి నరసింహారావు గారిని కాపాడారు. సంవత్సరం క్రితం కామేశ్వరమ్మ గారు మిమ్మల్ని నమ్ముకొని మీ యొక్క సన్నిధికి చేరి ఉన్నది. మరి ఎడవబడిన కుమార్తెలు, కుమారులు, మనవళ్ళు, మనవరాలు మీరు ఆదరించి కాపాడుతున్నా కోరుతున్నాం తండ్రి. మీ యొక్క దాసులను ముగ్గురు నిలబెట్టుకొని మీ యొక్క వాక్యమును బోధించినందుకే ఆయన మీ యొక్క వాక్యానుసారముగా జంప్ చేస్తా కోరుతున్నాం తండ్రి. కామేశ్వరమ్మ గారిని సంవత్సరం క్రితమే మీ యొక్క సన్నిధికి చేర్చినందుకే మీకు చెంచున్నాం ప్రభు. ఇంకా నమ్మనటువంటి బంధువులు కానీ మరి రక్త సంబంధికులు కానీ మనవళ్ళు మనవలు కూడా సంపూర్ణంగా నిన్ను నమ్ముకొని మీ యొక్క రాడ కొరకు ఎదురు చూసే బిడ్డగా తయారు చేస్తే కోరుతున్నాం తండ్రి. మీరు చేసిన మేలుకు గాను మీరు ఇచ్చిన రక్తం బట్టి మేము చేస్తుంటూ బిడ్డలందరినీ ఆశీర్వదించి ఇంకా ఈ గ్రామంలో నమ్మనటువంటి ప్రియులు కూడా నిన్ను నమ్ముకొని మీ యొక్క రాడ కొరకు ఆశపడినట్టు నడిపించవలసిన కోరుచు ఈ విన్నపములు త్వరగా రానున్న యేసుక్రీస్తు ప్రభు నామమునకే స్తుతులు చెల్లించుకుంటూ ప్రార్థన చేసుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ఆమెన్. ఇప్పుడు ప్రకటన
వందనాలండి. మరి దూర ప్రాంతం నుంచి ఇది చిన్న కార్యక్రమం అయినా కానీ చాలామంది జ్ఞాపకార్థ కూడికే కదలే, వెళ్ళకపోతే ఏమైందిలేని చాలామంది రారు. కానీ ఈ కూడికకు తల్లిదండ్రుల మీద ఉన్న ప్రేమతో మరి భూపాల్ నుంచి మరి ఎంతో ఛార్జీలు పెట్టుకుని వచ్చారు. తర్వాత ఉద్యోగాలు మానుకుని అశోక్ గారు లాంటి వాళ్ళు, మరి ఇంకా చాలామంది ఆయా పనులు మానుకుని వచ్చారు. మీ అందరికీ చాలా చాలా వందనాలు. మరి దూర ప్రాంతం నుంచి కర్నూలు జిల్లా యాడికి నుంచి దేవదానం గారు మరి వచ్చి వాక్యంలో పంచుకున్నాడు. అలాగే విజయవాడ మరి డేవిడ్ అని పెనమాక నుంచి, తెనాలి నుంచి, అలాగే స్థానిక సంఘం నుంచి పాస్టర్ గారు వచ్చారు.
పెనుమాక.
వీళ్ళందరూ మంచి వాక్యం చెప్పారు. వీళ్ళందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. వచ్చిన మీ అందరికీ మంచి విందు ఉన్నది. మరి భోంచేసి వెళ్ళవలసిందిగా మీ అందరికీ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మరి మీ అందరికీ వందనాలు. ఉంటాను. అట్లాగే బెండకాయ కూరలు సాంబార్,
చూడు, మా చేతే చెప్పాలంటే ఎట్లా మరి?
బెండకాయ కూరలు సాంబార్.
చూడు మరి.
ఇటే కూర్చోండి, నేను చాలా వస్తాను. ఇటే కూర్చోండి, మీకు లేట్ అయిపోతాం దగ్గర.
అట్లే అట్లా కూడా పోయింది.
అమ్మాయి పడుతున్న పట్టుకుంటే వదిలేసిందంట. ఏం చేసేది?
నాకు మహేష్ ప్రార్థిస్తుంది.
మిమ్మల్ని అదే.